అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. సీతా రామం రెండవ భాగం. రచయిత కీర్తిరెడ్డి గారు. ఎందుకు రామ్ డబ్బున్న వాళ్ళంటే అంత కోపం? హరి, మనం ఒంటరితనంతో బాధపడటానికి కారణం వాళ్లే కదా, అది నీకు ఖచ్చితంగా తెలుసా రామ్? హరి, ఒక విషయం తెలుసా, డబ్బున్న వాళ్ళు వాళ్ళ పరపతి కోసం దేన్నైనా వదులుకుంటారు. చివరికి పేగు బంధాన్ని కూడా. డబ్బున్న బడాబాబు ఒక పేద అమ్మాయిని మోసం చేయటం వలనో లేదా డబ్బున్నావిడ ఒళ్ళు తెలియక తిరగటం వలనో పుట్టిన వాళ్లే అనాథలు మారేది. పేదవాళ్ళు బిడ్డని చెట్టుకు ఉయ్యాలేసి తాము కష్టపడుతూ కూడా పిల్లల్ని పెంచుతారు. ఈ డబ్బులున్న వాళ్ళు వారిలో నన్ను కన్నవాళ్ళు నిన్ను కన్నవాళ్ళు కూడా ఉంటారు. అందుకే నాకు ఈ గొప్పింటి బొమ్మ ఇక్కడ ఉండటం కూడా నచ్చట్లేదు. రామ్, అందరూ ఒకేలా ఉండరు. అంతెందుకు, మనం ఆశ్రమంలో తినేది డబ్బున్న వాళ్ళు ఇచ్చిన విరాళాల వల్లే కదా. మన నుదుటి రాతను ఎవరూ మార్చలేరు. మనం ఇలా ఉండాలి అని ఉన్నాం. దీనికి ఎవరిని తప్పు పట్టకూడదు. హరి, వాళ్ళు డబ్బు ఇచ్చేది కూడా వాళ్ళు చేసిన పాపం కొద్దిగా తగ్గించుకోవటానికి, వాళ్ళకు సమాజం గురించి ఉన్న ప్రేమతో కాదు. వాళ్ళ ఇంట్లో పనిచేసే వాళ్ళకు సరైన భోజనం కూడా పెట్టరు. కానీ ఆశ్రమానికి వచ్చి విరాళాలు ఇస్తారు. అది వాళ్ళు భయంతో చేస్తారు. ముందు మీరు వెళ్ళి స్నానం చేసిరండి, భోజనం చేద్దాం. మాట్లాడుతూ కూర్చుంటే అన్నీ మర్చిపోతారు మీరిద్దరు అంటూ తను లేచి ఆరు బయట చాప వేసి వండిన పదార్థాలన్నీ తీసుకువచ్చి అక్కడ పెట్టింది రాధ. సీత, నువ్వు కూడా చేయి కడుక్కో, అన్నం తిందుగాని అందరికీ వడ్డించి సీతకు స్పూన్ వేసి ఇస్తుంది. అదేంటి రాధమ్మ, చెయ్యికి దెబ్బ ఏమైనా తగిలిందా, స్పూన్ ఎందుకు ఇచ్చావు అంటాడు రామ్ ఆశ్చర్యంగా. లేదన్నయ్య, తనకు చేతితో తినడం రావట్లేదు, మధ్యాహ్నం కూడా స్పూన్తోనే తిన్నది. ఆ మాట వినగానే రామ్కు విపరీతంగా కోపం వస్తుంది. అంటే నేను అనుకున్న దానికంటే ఎక్కువ బలిసిన వాళ్లే దీని అమ్మబ్బా అంటూ సీత చేతిలో ఉన్న స్పూన్ లాక్కొని చేతితో తినవే, ఇక్కడ నీ బలుపు చూపించుకు అంటూ స్పూన్ దూరంగా విసిరి కొడతాడు. సీత రామ్ వైపు అయోమయంగా చూస్తూ అన్నం కూర కలపటానికి చూస్తుంది. కొనవేళ్లతో అంటి అంటకుండా కూర కలిపి తింటుంటే సీత ప్లేట్ తీసుకొని కూర ఎక్కువగా కలిపి ఇప్పుడు తిను అంటాడు. అది నాలుకకు తగలగానే కళ్ళల్లో నుండి నీళ్లు వచ్చేస్తాయి. సీతకు కారం తట్టుకోలేక అక్కడ ఉన్న బాటిల్ నీళ్లు ఖాళీ చేసి పైకి లేసి దుంకుతూ నాలుక చేత్తో ఊపుకుంటుంది. రామ్, ఏం చేస్తున్నావు అర్థమవుతుందా? తను నీకేం ద్రోహం చేసిందనరా భోజనం చేయకుండా చేశావు? ఎవరిపై కోపం ఎవరిపై చూపిస్తున్నావు అని మందలిస్తాడు హరి. రామ్ మాత్రం ఏమీ పట్టనట్టు తింటుంటాడు. సీతను చూస్తే రాధకు కూడా జాలి వేస్తుంది. అవును హరి, అన్నయ్యకు ధనవంతులంటే ఎందుకంత కోపం? వాడిని ఆరు నెలలు ఉన్నప్పుడు ఒక అతను ఆశ్రమంలో వదిలేసి తన చెల్లికి పెళ్లి కాకుండా వీడు పుట్టాడు. కొద్ది రోజుల్లో ఆమెకు పెళ్లి చేసి తిరిగి తీసుకువెళ్తాను అని వదిలి వెళ్ళారు. ఎవరికీ దత్తతగా ఇవ్వకండి అని చెప్పి ప్రతి వారం వాడికి ఏదో ఒకటి తెచ్చి ఇస్తూ ఉండేవారు.
తర్వాత వీడికి మూడు సంవత్సరాల నుండి రావటం కూడా మానేశారు. మా ఆశ్రమం మదర్ అందుకే వీడిని స్పెషల్గా చూసేది. ఎవరో బాగా డబ్బున్న వాళ్ళు అని మాత్రం తన ద్వారా తెలుసు వీడికి. అందుకే ఆ ద్వేషం వీడితో పాటు పెద్దదవుతుంది. కానీ తగ్గలేదు రాధా. హైదరాబాద్లో మోహన్ గారి ఇంటికి వస్తుంది ఇందు. మాధవి మోహన్ గారి భార్య, వసంత మోహన్ చెల్లి. అమ్మ ఇందు, దివి ఏది? నువ్వు ఒక్కదానివే వచ్చావు? అది అంకుల్, మేము నిన్న రాత్రి అందరం పడుకొని ఉన్నప్పుడు దివి లేచి బయటికి వెళ్ళింది. తర్వాత కనిపించటం లేదు. మీకు విషయం చెప్తామని నేను ఇక్కడకు వచ్చాను. ఆ మాట వినగానే మాధవి మోహన్లకు కాళ్ళ కింద భూమి కంపించినట్లవుతుంది. గుండె బిగపట్టుకొని అసలేమైంది క్లియర్గా చెప్పు ఇందు అంటాడు మోహన్ గంభీరమైన స్వరంతో. అదే నిజం అంకుల్, మీకు చెప్తే మీరు వెతికిస్తారని లేట్ చేయకుండా వచ్చేసా అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతుంది ఇందు. మోహన్ వెంటనే ఊటీలో తమ ఫామ్ హౌస్లో ఉండే వాచ్మ్యాన్కు ఫోన్ చేస్తాడు. ముందే దివి వాళ్ళు అక్కడే ఉన్నట్టు తండ్రికి చెప్పించడంతో వాళ్ళు ఇక్కడే ఉన్నారు సార్ అని చెప్తాడు. వాడి మాటలకు మోహన్కు విపరీతంగా కోపం వస్తుంది. కానీ అది సమయం కాదు అని వదిలేస్తాడు. ఒకవైపు కూతురికి ఏమైందో అని టెన్షన్, మరోపక్క భార్య ఏడుపు, మోహన్కు బీపీ అమాంతం పెరిగిపోతుంది. కళ్ళు తిరిగి పడిపోతాడు. డ్రైవర్ సహాయంతో మాధవి వసంత గారు మోహన్ గారిని హాస్పిటల్కు తీసుకువెళ్తారు. డాక్టర్ చెక్ చేసి బీపీ తగ్గడానికి ఇంజెక్షన్ చేసి అబ్జర్వేషన్లో పెడతారు. సీత భోజనం చేయనందుకు హరికి బాధగా అనిపిస్తుంది. రాధను అడిగి తన కోసం ఇంట్లో ఉన్న స్నాక్స్ ప్లేట్లో పెట్టి తీసుకొని వచ్చి చేతికి ఇస్తాడు హరి. వద్దు అన్నయ్య, నాకు ఆకలిగా లేదు, టాబ్లెట్స్ వేసుకోవాలి కదమ్మా, కాస్త ఏదైనా తిను అంటూ ప్లేట్ చేతికిస్తాడు. అబ్బో ఏంటో ఈ రక్త సంబంధం సినిమా చూడలేక చస్తున్నామని అంటాడు రామ్. పడుకోవటానికి తన ఇంట్లోకి వెళ్ళిపోతాడు. సీత కొంచెం తిని మందులు వేసుకొని ఎక్కడ పడుకోవాలో ఆలోచిస్తూ నిలబడుతుంది. రాధ గిన్నెలు తీసుకొని వెళ్ళి కిచెన్లో అంతా సర్ది చేతులు తుడుచుకోవడానికి బయటకు వస్తుంది. సీత, నేను మన రూమ్లో పడుకుంటాము, నువ్వు హాల్లో పడుకో హరి అని చాప దుప్పటి తేవటానికి రాధ లోపలికి వెళ్ళబోతుంటే వద్దు నేను రామ్తో పడుకుంటాలే అంటూ వెళ్ళిపోతాడు. ఏంటి తమరు ఈ టైంలో దయచేస్తారా? రామ్ నీతో పడుకొని చాలా రోజులైంది. చా, ఎవరైనా వింటే నవ్విపోతారు. హరి, నీకు ఇదేం పాయింట్సిరా, నాతో పడుకో. ఛీ, నేను అలాంటోడిని కాదు, నీ మీదే అనుమానం, అందుకే ఇంకా పెళ్లి చేసుకోలేదా? హరి, నీ మామ ఒక్కటిస్తే నేలకు ఖర్చుకుంటావు. ఈ రాఘవరామ్ స్టామినా మీదే అనుమానమా? ఏదో నాకు కావలసిన దేవకన్య ఇంకా భూమి మీదకు రాలేదు, తన కోసం వెయిటింగ్. అబ్బో, ఏ భూమి మీద ఉన్న ఫ్యాన్స్ సరిపోలేదా, ఇక పైనుండి ఊడిపడాలా ఈ రామయ్య కోసం? సూర్యుడు చూడని అందం, పువ్వుల కన్నా సుకుమారం, వెన్నెల కన్నా నిండుతనం, మంచు కన్నా చల్లతనం, తేనె కన్నా తీయదనం, ఇవన్నీ ఉన్న నా వలపురాణి నాకు కనిపించిన తర్వాత నా జీవితాంతం తనకు అర్పించి ప్రపంచంలో తానే అదృష్టవంతురాలు అనుకునేలా ప్రేమిస్తా.
రాళ్ళు కొడుతూ శ్రమిస్తూ కూడా పిల్లలకు పాలిచ్చే తల్లుల్లా నేను కరిగి తనకు ప్రేమను పంచుతా. తనను చూడగానే నా గుండె ప్రేమగా కొట్టుకుంటుంది. అలా ఎవరిని చూస్తే అనిపించినా ఆ మరుక్షణం తనకు తాళి కట్టి దాసుడినవుతా. అబ్బో, అయ్యగారు కలలు బానే కంటున్నారు. కానీ ఒకవేళ ఆ అమ్మాయి ధనికురాలైతే? హరి, డబ్బున్న వాళ్ళను చూస్తేనే నాకు ఒంట్లో సలసల మరిగిపోతుంది. అలాంటిది నా గుండె అలా జరగదులే, నాకు తెలుసు. ఇంతకు అసలు విషయం చెప్పలేదు తమరు ఎందుకు ఇలా వచ్చారో? అది ఆ అమ్మాయి రాధా బెడ్రూమ్లో పడుకుంటున్నారు. నేను అక్కడ ఉండడం బాగోదు రామ్, అందుకే ఇలా వచ్చా. హరి, అసలు తనను కాపాడకుండా ఉండాల్సింది కదా. రామ్, ఏం మాట్లాడుతున్నావు? నీకు అర్థమవుతుందా? మన కళ్ళ ముందు ఒక ప్రాణం పోతుంటే చూస్తూ ఊరుకుంటామా? అది కాదు రామ్, తన వల్ల మీకు ప్రాబ్లం అవుతుంది కదా. రాధమ్మ నువ్వు లేకుండా పడుకోదు కదా. రామ్, మనం ఏమైనా కలగన్నామా తన గతం మర్చిపోతుంది అని? పాపం రామ్, ఆడపిల్లను అలాంటి పరిస్థితులు వదిలేస్తే జీవితం మొత్తం బాధపడాల్సి వచ్చేది. హరి, రేపు తన ఫొటోస్ తీసి స్టేషన్లో ఇచ్చేసి వస్తాను. ఎవరైనా తన కోసం వస్తే చెప్పమని చెప్తాలే. త్వరగా తనను పంపించేయాలి. సరే రామ్, పడుకో, నాకు నిద్ర వస్తుంది. రేపు ఆలోచిద్దాం ఏం చెయ్యాలో. మోహన్ గారు స్పృహలోకి వచ్చారు. మాధవి గారు, మీరు వెళ్ళి చూసిరండి, కానీ తనతో ఎక్కువ మాట్లాడకండి, ఎక్కువ స్ట్రెస్ చేయకండి అని చెప్పి డాక్టర్ తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఎంతగా కంట్రోల్ చేసుకోవాలి అనుకున్నా తన వల్ల కాదు. మాధవి, వసంత మోహన్ గారిని చూడగానే ఎమోషనల్ అవుతారు. ఏం బాధపడకండి, నేను అక్కడికి మినిస్టర్ హెల్ప్ తీసుకొని బేబీని జాగ్రత్తగా తీసుకువస్తాను. నా దివిని ఏమీ కాకుండా అంటూ బెడ్ దిగబోతాడు మోహన్. అన్నయ్య, మీరు కొద్దిసేపు రెస్ట్ తీసుకోండి, తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దాం అంటుంది వసంత. వదిన, మీరు భయపడి అన్నయ్యని ఇంకా బాధ పెట్టకండి. దివిజ ఎక్కడున్నా క్షేమంగానే ఉంటుంది. తను తప్పక తిరిగి వస్తుంది. నేను డాక్టర్తో మాట్లాడతాను, మీరు అన్నయ్యతో ఉండండి అంటూ వసంత డాక్టర్ రూమ్లోకి వెళ్తుంది. డాక్టర్, లోపలికి రావచ్చా? ఆ రండి వసంత గారు. మా అన్నయ్యకి ఇప్పుడు ఎలా ఉంది? పర్వాలేదు, కానీ తను ఏదో విషయంలో చాలా టెన్షన్ పడుతున్నారు. అది మా మేనకోడలు మా అన్నయ్య గారి కూతురు ఫ్రెండ్స్తో ఊటీ వెళ్ళింది. తన ఫోన్ కలవటం లేదు. అక్కడ మా ఫామ్ హౌస్లో కూడా లేదు. అదే టెన్షన్ డాక్టర్. వసంత గారు, ఒక్కదాన్ని అలా ఎలా పంపించారు? అసలే రోజులు బాగాలేవు. వాళ్లకు పెళ్ళైన ఎనిమిదేళ్లకు పుట్టిన ఒక్కగానొక్క కూతురు. నా సంగతి మీకు తెలిసిందే. మాకు ఉన్న ఒక్క ఒక్క వారసురాలి దివి. అందుకే గారాబం ఎక్కువ. ఏది అడిగితే అది కాదనరు మా అన్నయ్య. అయినా తను చాలా తెలివిగలది. ఎన్నోసార్లు టూర్లు వెళ్ళింది, కానీ ఇలా జరగలేదు. అందుకే ఇప్పుడు మా అన్నయ్య ఎక్కువసేపు హాస్పిటల్లో ఉండలేరు. ప్లీజ్ మీరు వెంటనే డిశ్చార్జ్ చేయండి. అది అడుగుదామని ఇక్కడికి వచ్చా. తీసుకువెళ్ళండి, కానీ తాను ఎక్కువగా టెన్షన్ పడకుండా చూసుకోండి. చాలా తొందరగా బీపీ హై అయ్యింది. అది చాలా ప్రాబ్లం అవుతుంది. Please take care of him. నేను మందులు రాసిస్తా, అవి కూడా టైంకి వేయండి. ఓకే డాక్టర్, thank you, మేం వెళ్తామంటూ రెండు చేతులు జోడించి అక్కడ నుండి కదులుతారు వసంత గారు.
రిసెప్షన్కు వెళ్ళి బిల్ కట్టేసి రూమ్లోకి వచ్చి అన్నా వదినను ఇంటికి తీసుకువెళ్తుంది వసంత. రాధ లేచి ఇంటి ముందు ఊడ్చి కల్లాపు చల్లి ముగ్గు పెట్టి ఇంట్లో పనులు చక్కబెట్టి స్నానం పూజ ముగించి వంట పనులు మొదలు పెడుతుంది. రామ్ హరి కూడా లేచి తమ పనులు స్నానం ముగించి రాధ దగ్గరికి వస్తారు. ఏంటి రాధమ్మ, ఈ మహాతల్లి ఇంకా లేవలేదా అంటూ రామ్ సీత ఉన్న రూంలోకి తొంగి చూస్తాడు. సీతకు చీరలు అలవాటు లేక దాన్ని ఉండ చుట్టి పక్కన పడేసి లంగా మోకాళ్ళ పైకి పోయి పచ్చగా మెరిసే పోతున్న కాళ్ళు, కొంగు లేక స్పష్టంగా కనిపిస్తున్న ఎద అందాలు, చిట్టి నడుము, బొడ్డు కిందకు జారిపోయిన లంగాలో ఇంకా స్పష్టంగా కనిపిస్తుంది. రామ్కు తనపై నుండి చూపు తిప్పుకోవటం ఇంకా కష్టం అనిపిస్తుంది. కానీ తన వ్యక్తిత్వం అలాంటిది కాదు. చూపు తిప్పుకొని బెడ్రూమ్ డోర్ మూసి బయటకు వెళ్ళిపోతాడు. హరి వంట చేస్తున్న రాధ దగ్గరకు వచ్చి వెనుక నుండి హత్తుకుంటాడు. ఓయ్ ఏంటి అబ్బాయి, ఏమైనా కావాలా? అవునమ్మాయి కావాలి. ఏం కావాలంట? చాలా కావాలి. చాలా ఎలా వండాలండి? అది వంట కాదే తింగరి, మీ అమ్మ నాన్న ప్రేమతో తయారు చేసిన ఈ బొమ్మ నుండి చాలా కావాలి. అవునా అబ్బాయి గారికి ఏమో అయ్యింది, పైత్యం అనుకుంటా. అవును పైత్యం చేసింది. పైత్యం తీరాలంటే మనమిద్దరం అమ్మా నాన్న ఆట ఆడాలి. ఛీ, మీకు సిగ్గు లేకుండా పోతుంది. చిన్నప్పుడు అమ్మా నాన్నతో, పెద్దయ్యాక భాగస్వామితో సిగ్గుపడకూడదు. వాళ్ళ తర్వాత కొద్ది రోజులు దాచుకొని మరీ చూపించాలి. సిగ్గుపడితే సృష్టి ఆగిపోతుంది. చాల్లే ఆపు. పెళ్లి కాని పిల్లలు ఇద్దరు ఇంట్లో ఉన్నారు. మనమిద్దరమే లేము ఇంట్లో అంటూ సిగ్గుపడుతుంది. అబ్బా రాధా, రాత్రి నుండి నాకు ఒళ్ళంతా నొప్పులుగా ఉంది. ప్లీజ్ ఒక ముద్దయినా ఇవ్వవే. ఏంటి మీరు అంటూ ఉండగానే హరి వెనుక నుండి తన వైపు తిప్పుకొని చప్పున పెదాలు అందుకుంటాడు. రామ్ వచ్చి చూసి వెళ్ళిపోతాడు. అది వెనక్కి తిరిగి ఉన్న హరికి కనిపించదు. కానీ అటే తిరిగి ఉన్న రాధ రామును చూసి సిగ్గుతో చచ్చిపోతుంది. రామ్ వెనక్కి తిరిగి చూడకుండా తన ఇంట్లోకి వచ్చి ఏంటో ఈరోజు నాకన్నీ ఇలా ఎదురుపడుతున్నాయి. నా రోజు ఇలా మొదలైంది, ఎలా ముగుస్తుందో అనుకుంటూ నుదుటికి పట్టిన చెమట తుడుచుకొని బెడ్పై వాలిపోతాడు. ఆ ముద్దు కాస్త గాఢమైన ముద్దుగా మారి పూర్తిగా శ్వాస తీసుకోవటంలో ఇబ్బంది అనిపించాక రాధను వదిలి భారంగా ఊపిరి తీసుకుంటాడు హరి. అంతే, రాధ హరి గుండెల మీద కొడుతూ ఏం చేశావు? ఇది కిచెన్ అని తెలీదా? ఇదేమైనా బెడ్రూమా అనుకుంటున్నావా? మనల్ని రామ్ అన్నయ్య చూశాడు. నేనిప్పుడు అన్నయ్యని ఎలా ఫేస్ చేయాలి అంటూ అరుస్తుంది. సీత కూడా లేచి వచ్చి నిద్ర కాళ్లతో ఏంటి వదిన, హరి అన్నయ్యను ఎందుకు కొడుతున్నావు అంటుంది అమాయకంగా. రాధ సిగ్గుతో చచ్చిపోతుంది. ఏం లేదులే సీత, నాకు స్వీట్ ఇవ్వమంటే ఇవ్వను అని వెళ్ళిపోమంటుంది అంతే. ఎందుకు వదిన అలా అన్నయ్యను హర్ట్ చేయకుండా ఇచ్చేయొచ్చు కదా. ఏయ్ పిచ్చి, వెళ్ళు, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, టీ ఇస్తాను. మీ అన్నయ్యకి ఇవ్వాల్సిందే ఇచ్చేస్తాలే. సరే వదిన అంటూ అక్కడి నుండి బాత్రూమ్కి వైపు వెళ్ళగానే రాధ గరిటెతో హరి వీపుపై ఒక్కటిస్తుంది.
అబ్బా రాక్షసి, ఏంటి అలా కొట్టావు? రామన్నయ్య ముందు తలెత్తుకోకుండా చేసిందే కాక సీత వద్ద కూడా ఇరికించి ఏంటి అని అడుగుతున్నావా? మరేమో రాధా డార్లింగ్, రాత్రి నువ్వు లేక నిద్ర పట్టలేదు. పొద్దున్నే మరేమో నరాలన్నీ జివ్వుమంటున్నాయి. ఏదో సిరప్ తాగుదామని అలా అంటూ పెదవులు చూపిస్తాడు. ఛీ, అసలు నీకు సిగ్గు లేకుండా పోతుంది. పెళ్లి కాని వాళ్ళు ఎదురుగా ఉన్నారు, నువ్వు కాస్త దూరం ఉంటే మంచిది. హాస్పిటల్కి వెళ్దాం సీత. ఎందుకు హరి, ఏమైంది అంటూ చెంపపై చెయ్యి పెట్టి చూస్తుంది రాధ. జ్వరం లాంటిది ఏం లేదు కదా హరి, ఒళ్ళు చల్లగానే ఉంది. నా కోసం కాదే, నీకోసం. నా కోసమా? నాకేమైందని? హా, ఒకసారి డాక్టర్ సమరం గారికి నిన్ను చూపిద్దామని అంటూ అక్కడి నుండి పారిపోతాడు హరి. హరి వెళ్తున్న వైపు కోపంగా చూస్తూ వెళ్ళు, మళ్ళీ వస్తావుగా, రాది రాదు రాధా డార్లింగ్ అంటూ అప్పుడు చెప్తా నీ పని అని అరుస్తుంది వెనక నుండి. హరి వెళ్ళి రామ్ పక్కన సోఫాలో కూర్చుంటూ ఏంటి రామ్ ఏదో ఆలోచిస్తున్నావు అంటాడు హరి. నేను చేసిన పని వల్లే కదా నువ్వు రాధమ్మ దూరం ఉండాల్సి వస్తుంది. అక్కడికి అందరూ చెప్తూనే ఉన్నారు వద్దని, నేనే అనవసరంగా తలకు తగిలించుకొని మీకు ప్రశాంతత లేకుండా చేశాను. ఏంటి రామ్ ఇది, నువ్వేనా ఎంత కష్టమైనా ఎదుటివారికి హెల్ప్ చేసే నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? లేదు హరి, నాకు చాలా గిల్టీగా ఉంది. సర్లే రామ్, తనేమైనా మనతో ఎప్పటికీ ఉంటుందా ఏంటి? నువ్వు అనవసరంగా ఫీల్ అవ్వకు, మేమేం ఇబ్బంది పడలేదు, కానీ నువ్వు కాస్త నార్మల్గా ఉండరా బాబు. నీ చెల్లి రాక్షసి నిన్నిలా చూసిందంటే నన్ను చంపేస్తుంది. ఇందాకేదో నువ్వు చూసావని నా వీపుపై తబలా కొట్టింది. ఆ మాటకు రామ్ నార్మల్ అవుతూ సరే కానీ సరే కానీ నేను వెళ్ళి పోలీస్ స్టేషన్లో అమ్మాయి గురించి చెప్పి వస్తాను. కానిస్టేబుల్ బాబాయ్తో మాట్లాడి తన ఫోటో చూపించి పోలీస్ స్టేషన్లో తనను అప్పచెప్దాం హరి. రామ్, నీకేమైనా మతుందా? తనను వాళ్ళకి అప్పచెప్తే ఏం జరుగుతుందో తెలీదా? హరి, మనకు భారంగా ఇంకొకరిని భరించలేకపోతున్నా. నాకెందుకో తనను చూస్తేనే కోపం వస్తుంది. కానీ రామ్, తనను పోలీస్ స్టేషన్లో వదిలేయటం తప్పు. తనకు అసలే గతం గుర్తులేదు. నీవు కాపాడి ప్రయోజనం లేకుండా చేయకు. మరేం చేయమంటావు హరి? రాధమ్మకు నా మొహం చూపించలేకపోతున్నా. మీ ఇద్దరి మధ్యలో నేను ఆ అమ్మాయిని తీసుకొచ్చి పెట్టి తప్పు చేశానేమో అనిపిస్తుంది.